హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో ఏం లేదండి, సింపుల్గా సింపుల్ వీడియో మాత్రమే. నేను ఒక పిల్లని ముద్దుగా గరుడ అని గరుడ అని పిలుచుకుంటాను అనమాట. కేజీఎఫ్లో ఉన్నాడు కదా ఇలను గరుడ, అది దాని మొహం సేమ్ అలాగే ఉంటుంది అనమాట. దానికి నేను ముద్దుగా గరుడ అని పిలుచుకున్నాను. అది ఏ కలరు అనేది అయితే దానికి ఈ మధ్యకాలంలో కొద్దిగా కొద్దిగా బాగా లేకుండా వచ్చింది. అది ఏంది అనేది ఇది చిన్న వీడియో, వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోలో సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే ఆ వీడియో పది మందికి యూజబుల్ అవుతుంది. మిమ్మల్ని ఏం కోరటం లేదు, చిన్న లైక్ ఒకటే కోరుతున్నాను. చిన్న లైక్ అయితే కొట్టండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. స్కిప్ చేయబాకండి. స్కిప్ చేస్తే మీకు నేను చెప్పేది మీకు అర్థం కాదు. చాలామంది చూసి స్కిప్ చేసేస్తున్నారు. స్కిప్ చేయకుండా పూర్తిగా ఒక లైక్ కొట్టండి, అది పది మందికి యూజబుల్ అనేది ఖచ్చితంగా అవుతుంది. నా వీడియో కూడా పది మందికి వెళ్ ఇది లోపల వేసాను అనమాట. కొద్దిగా దానికి కొద్దిగా బాగా లేకుండా వచ్చింది. అది ఎందుకు బాగా లేకుండా వచ్చింది అనేది అయితే ఈ వీడియో చూద్దాము. ఇది ఏంటంటే కొట్టి వచ్చింది అనేది ఈ వీడియో. నేను దీన్ని ముద్దుగా గరుడ అని పిలుచుకుంటాను అనమాట. దీన్ని నేను ముద్దుగా గరుడ అని పిలుచుకుంటాను అనమాట. ఇది ఏ కలర్ వస్తుంది నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఏ కలర్ వస్తుంది అనేది. చూడండి, రెక్క రెక్క కానీ కాళ్ళు సైజు కానీ డబుల్ బాడీ వస్తుంది. తలకాయ లావు, మెడ కూడా లావు సైజు అనమాట. ఇది దీని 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 తండ్రి మన దగ్గర బిగ్ రేంజ్లో ఉన్నింది. అంటే మనకి టూ టైమ్స్ విన్నరు. అందుకే దాని పిల్లనైతే మనం తీ తీయడం అయితే జరిగిందనమాట. చూడండి, సేమ్ అదే టైప్లో ఉంది కదా, గరుడ గరుడ టైప్లో ఉంది కదా. నేను అట్లాగే పిలుచుకుంటానండి దీన్ని. ఇదేంది ఇదే కలర్ పెట్టుకుని గరుడ అని పిలుచుకుంటున్నాడు అని అనుకోవద్దు అనుకోవద్దు నేను అలా పిలుచుకుంటాను దీన్ని. ఇది ఏ కలరు అనేది అయితే నాకైతే కామెంట్ చేయండి. కలర్ అయితేను ఏంటంటే మాకు పైన వర్షం ఫుల్గా స్టార్ట్ అయింది. రెండు రోజుల నుంచి మేఘాలు అయితే బీభత్సం అయిపోయింది. గాలి అయితే గాలి అయితే విపరీతంగా తోలడం అయితే స్టార్ట్ చేసింది. నేను వీడియో స్టార్ట్ చేశాను, గాలి అయితే స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు టైం ఇంచుమించు ఫోర్ అయితే అవుతుంది, కానీ అప్పుడే చీకటి గమ్మినట్టు అయిపోయింది అనమాట. దీనికి ఏం లేదండి, పైన బరువు అయిపోయింది, కాళ్ళకు ఒక సతవ లేదనమాట. అందువల్ల కొద్దిగా కాళ్ళు అనేది కొద్దిగా కాళ్ళు కుంటటాలు స్టార్ట్ చేసింది అనమాట. అప్పుడు మనం ఏం చేసామంటే మన దగ్గర కాలు పట్ల ముందు అయితే ఉందన్నమాట. కాలు పట్ల ముందు అయితే మనం వేసాము. వేసిన తర్వాత నిన్న వేసింది, ఈరోజు మంచి రికవర్ అయితే అయిందనమాట పుంజు అయితేను. చూడండి ఏ విధంగా అయితే ఉందో పుంజు. ఇది నేను చూస్తుంటే నాకు గరుడలాగా అనిపిస్తుంది అనమాట. గాలి అయితే బీభత్సం స్టార్ట్ చేసేసింది, కరెంట్ అయితే పోయింది. ఇప్పుడు ఇది మీరు మీరు చేయాల్సింది ఏం లేదండి, ఇది ఏం కలరా అనేది కామెంట్ అయితే చేయండి. ఇది డబుల్ బాడీ వస్తుంది పుంజు. దీని అయితే మనం బ్రీడింగ్ పర్పస్ కింద వాడదామని ఎత్తి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే దీని తండ్రి బిగ్ ఫైటరు, మన దగ్గర రెండు రెండు పందాలు అయితే దీని తండ్రి మన దగ్గర అయితే రెండు పందాలు అయితే చేసిందనమాట. ఒకటి వచ్చి లక్ష, ఒకటి వచ్చి లక్ష, ఇంకోటి వచ్చేసి ముప్పై వేలు అయితే కొట్టిందనమాట. తర్వాత మళ్ళా పుంజు అయితే మనం ఇరవై వేలకి అయితే అమ్మడం జరిగేసింది. అందుకే దీని పిల్లల్ని అయితే మనకైతే ఎత్తిపెట్టడం జరిగింది అనమాట పుంజు అయితేను. ఇదేంటంటే ఫీడింగ్ బాగా తింటుంది ఫ్రెండ్స్, బీభత్సంగా తినేస్తుంది, తినేసి కదలకుండా కొనుక్కుంటుంది అనమాట. ఇది ఎక్కువగా తిరగదు. దీని జ దీని జత పిల్లల కాడకైతే ఎలా వెళ్తుందో దీని జత పిల్లలు ఇదే అండి పుంజు అయితేను. అంటే కాళ్ళు పట్టేసింది, కాళ్ళు పట్టేసిన వల్ల నేను దీనికైతే కాలు పట్ల మందు అయితే వేసాను. ఆ మందు ఏదనేది అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవన్నీ దాని జత పిల్లలండి, ఇవన్నీ దాని జత పిల్లలేను. ఆ పుంజునైతే మనం ఎత్తి పెట్టుకోవడం జరుగుతుంది బ్రీడింగ్ పర్పస్కి. ఈ మిగతా అయితే మనం కొద్దిగా హైట్ వచ్చిన కొద్దిగా వచ్చిన తర్వాత మనం సేల్స్ వీడియో అనేది ఖచ్చితంగా పెడతాము. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మనం కాంటాక్ట్ అవ్వచ్చు.
ఈ మందండి మనం వాడడం జరిగింది. ఈ మందు వచ్చేసి నాకైతే ఇంగ్లీష్ సరిగా రాదు. నేను ఈ మందు అయితే కాలు పట్లకి ఈ మందు అయితే తెచ్చాను. ఈ మందు వేయంగానే రికవర్ అయితే చూడండి, మంచి రికవర్ అయిపోయింది. అంటే బాడీ కూడా హీట్ ఉన్నిందనమాట. ఒక డోలా మాత్రం సగం వేసి దీన్ని వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ అయితే వేసాను. నిన్న సాయంకాలం వేసాను అనమాట, పొద్దుగుకి నేను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత. ఇప్పుడు చూస్తే మంచి రికవర్ అయితే అయిందనమాట. మీరు కూడా మీ వెటనరీ షాప్లో దొరికితే, పశువులకు సంబంధించిన షాప్లో కానీ దొరికితే ఖచ్చితంగా మీరు కూడా తెచ్చి ఒకసారి వాడి చూడండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మాకైతే మాకు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ కోళ్ళు ఏడకపోవాలని ఏంది అనేది అర్థం కావడం లేదు. మనం ఇంక లోపలికి వెళ్ళిపోవడం బెస్ట్. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే చూడండి ఫ్రెండ్స్, వర్షానికి ఎడకొచ్చేస్తున్నాను. క్రాస్. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో చిన్న లాగిన్ మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.